లాస్ట్ టైం వేశానండి. ఆ, నాది నేటివ్ శ్రీకాకుళం జిల్లా.
ఏదైనా
లాస్ట్ టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి నేను ఆంధ్రజ్యోతి ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేస్తున్నాను.
నిల్చోండి, నిల్చోండి, నిల్చోండి.
మ్యారేజ్ అయ్యింది నాకు వెస్ట్ గోదావరి అండి. కానీ ఇప్పుడు ఎప్పుడు ఇక్కడ పార్టిసిపేట్ చేయలేదు. ఆ, శ్రీకాకుళంలో కూడా తర్వాత చేయలేదు. ఆ, అమ్మ చెప్పింది వెళ్ళు అని, సో వచ్చాను. ఆ, నేను యాక్చువల్లీ డెంటిస్ట్ అండి. ఆ, నాకు హాస్పిటల్ ఉంది పాలకొల్లులో, వీరా మల్టీ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్. నేను భీమవరం విష్ణు డెంటల్ కాలేజ్లో ఎండిఎస్ చేశాను. I'm a prosthodontist and implantologist.
అబ్బో.
అంటే ముగ్గుల మీద ఇంట్రెస్ట్ అండి, అందుకే హాస్పిటల్ నేను లీవ్ పెట్టి పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను. అమ్మ చెప్పింది.
అలా అలా మీరు అలా నించోండి, నేను అలా పెడతాను. నించోండి ఒకసారి, అలా నించోండి.
ముగ్గుని సెలెక్ట్ చేసినందుకు thank you so much అండి.
అలా
ఆ, నేను అనుకోలేదు, దారిలోనే కలర్స్ కొనుక్కొచ్చాను నేను, అది కూడా వీరవాసరంలో ఆగి. ఆ, ఆ, సంక్రాంతి కాన్సెప్ట్ అంతా అందులో ఉండాలని చెప్పి ట్రై చేశానండి. వన్ అండ్ హాఫ్ అవర్ అంటే సరిపోదు అనుకున్నాను, సో కంగారుగా వేసేసాము. Thank you.